మనందరికీ నిత్య జీవితంలో వాస్తురీత్యా అనేక రకమైన అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు నివృత్తి చేయడానికి ఈరోజు మన ముందు సాయిశ్రీ దంతూరి పండ్రీనాథ్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మన సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
సాయిరామ్.
గురువుగారు, జనరల్గా వాస్తు అన్నది ఇంటి యజమాని వరకేనా అండి, లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వర్తిస్తుందా?
ఇది చాలా పెక్యులర్ క్వశ్చన్ అమ్మ. ఇది అందరు ఏమనుకుంటారంటే ఇంట్లో ఉంటే ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉందో వాళ్ళకే వర్తిస్తుంది అనుకుంటూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు మనం ఒక బస్సులో పోతున్నాము, బస్సు బ్రేక్స్ ఫెయిల్ అయినాయి, ఆ డ్రైవర్కి ఒక్కడికే ప్రాబ్లమా, ఉన్న ఉన్న వాళ్ళందరికీ ప్రాబ్లమా? అందరికీ ప్రాబ్లం కదా. ఇల్లు అట్లాంటిదే, ఇల్లు అందరికీ షెల్టర్ ఇస్తుంది, ఒక్కరి కోసం కాదు, అందరికీ షెల్టర్ ఇస్తుంది. సో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఉంటుంది. ఇది కొంచెం డీప్ డెప్త్ ఎక్కువ ఉన్న సబ్జెక్ట్ ఇది. అది మరి అందరికీ ఒకే విధమైన ఫలితం ఇస్తుందంటే అట్లా ఉండదు. బస్ యాక్సిడెంట్ అయింది, అందరూ చచ్చిపోకపోవచ్చు. ఒకడు చచ్చిపోతాడు, ఒకటి కాలు ఇరుగుతుంది, ఒకటి చేయి ఇరుగుతుంది, ఒకడు మామూలుగానే ఉంటాడు. ఇది అంతే. వాళ్ళ వాళ్ళకి ఉన్నటువంటి బలాలు కొన్ని ఉంటాయి. వాస్తు బలం వేరే, ఫేట్ బలం వేరే, కర్మ బలం వేరే, అనేక రకాలు ఉంటాయి. కానీ ఓవరాల్గా నష్టం అన్నది ఉంటుంది బాగా లేకపోతే. అలాగే వాస్తు బాగున్నప్పుడు అందరికీ బాగుంటుంది అంటే అట్లా ఉండదు. కేవలము వాస్తు ఎవరి పేరు, ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉందో వాళ్ళకొకరికే బాగుంటుంది అంటే అట్లా ఉండదు. బాగున్నప్పుడు అందరికీ బాగుంటుంది, బట్ అందులో లెవెల్స్ ఉంటాయి. బాగా లేనప్పుడు కూడా ఎవరికి బాగుండదు, మళ్ళీ అందులో లెవెల్స్ ఉంటాయి. అందరికీ ఒక తీరుగా ఇది పని చేయదు. ఇప్పుడు ఫేట్ అనేది ఒకటి ఉంది, అల్టిమేట్ ఫేట్, అది కూడా పనిచేస్తుంది. నువ్వు నీకు మంచి మనసుండి కొంచెం అవసరమైన వాళ్ళకి హెల్ప్ చేయటం, ఒక మానవతా దృక్పథం పెట్టుకోవటం, ఎవడైనా కష్టపడితే చూడలే చూడలేకుండా నీ వంతు సాయం చేయటం, ఇట్లాంటివి ఉన్నప్పుడు కొంత మన ఫేట్ మనకి సహకరిస్తుంది. ఇటువంటి యాక్సిడెంట్స్ అయినా కూడా చిన్న గాయాలతో బయటపడవచ్చు, కాంట్ సే that. అందుకని ఇప్పుడు చాలామంది ఒక స్థలానికి తూర్పు ఆగ్నేయం పెరిగిపోయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, ఎట్లా ఎట్లా ఆలోచిస్తారు వీళ్ళు? ఈ వాస్తు వాళ్ళని తీసుకొస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఈ పెరిగిన తూర్పు ఆగ్నేయం కట్ చేసి వదిలేయండి. కాబట్టి ఇది తూర్పు ఆగ్నేయం పెరగటం దోషం, అది కట్ చేసి వదిలేసినాం. అప్పుడు ఏమవుతుంది, మన వదిలేసే స్థలము త్రిభుజాకారంలో ఉంటుంది, మనది స్క్వేర్ అవుతుంది. ఆ త్రిభుజాకార స్థలం వదిలేయండి అని చెప్తారు.
వీడికి ఒక ఎకరం పంట ఉందనుకోండి, ఆ ఎకరం పంటలో తూర్పు ఆగ్నేయం పెరిగింది. ఈ స్క్వేర్ చేసినప్పుడు ఆ త్రిభుజాకార స్థలం ఏదైతే వదిలేయాలో దాంట్లో కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉంటాయి, ఫెన్సింగ్ చేసుకుంటారు స్క్వేర్. కానీ అది ఏం చేయాలి ఇప్పుడు? ఆ పాలేరు పేరు మీద ఎవరి పేరు మీద రాసేస్తారు, పంట మాత్రం మళ్ళీ ఈయనే తీసుకుంటాడు. అర్థం ఏంటి? ఈ బాగలేని స్థలం ఒకరి పేరు మీద పెట్టాము, ఏమైనా చెడు జరిగితే వాడికి జరుగుతుంది, దాని అడ్వాంటేజ్ మాత్రం మనకి వస్తుంది. అంటే ఆ పంట కొబ్బరి కొబ్బరి పంట అంతా తనే తీసుకుంటాడు. ఈ థాటే కరెక్ట్ కాదు. ఎప్పుడైతే మనం ఒక స్థలాన్ని వదిలేయటం అంటే వదిలేయటమే, ఇక మళ్ళీ మన దానికి సంబంధం పెట్టుకోకూడదు. అట్లా వాస్తు బాగలేనివి ఎన్నో విషయాలు ఉంటాయి, వాటిని ఈ విధంగా కాంప్రమైజ్ కావటానికి వీల్లేదు. వదిలేయటం అంటే వదిలేయటమే, దాన్ని మళ్ళీ దీంతో దాంట్లో ఒక చిన్న గేట్ పెట్టుకొని వెళ్ళటం ఇట్లా చేయకూడదు. ఇది ఒకటే కాదు, ఇట్లాంటి అనేక వాస్తు దోషాలు ఉంటాయి. ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళకి మాత్రమే మంచిది కాదు అన్న కాన్సెప్ట్తో కొంతమంది ఏం చేస్తారు, ఆ ఇల్లు కిరాయికి ఇచ్చేస్తారు, వేరే ఇంట్లో పోయి ఉంటారు. ఈ ఇంట్లోకి వచ్చిన వాళ్ళకి వాస్తు బాగలేదు కాబట్టి ఏమన్నా ఉంటే వాళ్ళకి రెంట్ మాత్రం వీళ్ళు తీసుకుంటారు. ఇట్లాంటివన్నీ వాస్తులో కుదరవు. అది నువ్వు అక్కడ మోసం చేయటానికి ఎవరు లేరు. ఇది ఇది ఒక శాస్త్రం, నువ్వు దాన్ని మానిపులేట్ చేయటానికి కుదరదు. అందుకని వాస్తు ఎవరి పేరు మీద ఉంటుందో వాళ్ళకే బాగుంటుందని కాదు, అందులో ఉండే వాళ్ళకి, సొంత ఇంటి వాళ్ళు కావచ్చు, మనం రెంట్ కొన్ని పోర్షన్స్ కిరాయిల కిరాయి కోసం రెంట్స్ ఎవరికన్నా ఇస్తే వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ వర్తిస్తుంది. కాబట్టి మన మన ఇంట్లోకి ఎవరన్నా వచ్చి ఉండ ఉన్నారంటే వాళ్ళందరికీ బాగుండాలని ఆలోచించటం మన మంచితనం. అట్లా ఆలోచించి ఇల్లు కట్టుకొని ఉన్నప్పుడు మన ఇంట్లో ఎవరన్నా వచ్చి ఉన్నా రెంట్కున్నా కూడా వాళ్ళకి మంచి జరిగితే ఆ పుణ్యం మనదే. వాళ్ళకి చెడు జరగాలని బాగలేని పోర్షన్స్ ఇవ్వద్దు. అసలు కట్టేటప్పుడే ఇట్లాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటే ఒకరికి మంచి చేయటం అనేది మనం ఆలోచిస్తున్నాం కాబట్టి మనకు కూడా మంచి జరుగుతుంది.
మంచి జరుగుతుంది.